హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బోటి ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. మొత్తం క్లీన్ చేసుకోవాలి. ముందుగా పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టుకోవాలి. ముందుగా పొయ్యి మీద నీళ్ళు పెట్టుకొని కాసుకోవాలి. బాగా మసలాలి నీళ్ళు. ఇది అయ్యేలోపున అది మనం క్లీన్ చేసుకుందాం. మూత పెడితే తొందరగా కాగుతాయి. ఇది చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ చిన్నవి కాదు, క్లీన్ చేసుకునేంత. బాగా క్లీన్ చేసుకోవాలి బోటి, లేకపోతే నీచు వాసన వస్తుంది. అంత ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇవి ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పేగులు క్లీన్ చేసుకుందాం. ఇలా తీసుకొని చీపురు పుల్ల తెచ్చుకోవాలి. మీ దగ్గర గారెల పుల్ల ఉన్నా పర్వాలేదు. ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ మొదటనున్నది లాగాలి. మొత్తం అన్నీ ఇలా తిరిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ఎక్కువ పని. వండడం కంటే చేయడమే కష్టం. నీట్గా చేసుకుంటే ఈజీగా అయిపోద్ది. ఇలా ఇలా పెట్టాలి. ఈ చివరనున్నది ఇలా లాగేస్తే ఇది మొత్తం తిరగబడిపోతుంది. మొత్తం తిరగబడింది. ఇందులో ఉన్న వేస్ట్ అంతా పోయిద్ది. పేగుళ్ళు ఏమన్నా ఉంటే మొత్తం అన్నీ క్లీన్ చేసుకోవాలి. అలాగే కష్టం అనుకోకూడదు, ఈజీగా అనుకుంటే వచ్చేసిద్ది. మొత్తం అన్నీ ఇలాగే చేసుకోవాలి.
మొత్తం నేను తిరిగేసుకున్న తర్వాత చూపిస్తాను మళ్ళీ. మొత్తం ఇలా క్లీన్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇవి వేడి నీళ్ళు కాగుంటాయి, అందులో వేసుకుందాం. నీళ్ళు బాగా మసులుతున్నాయి. ఇప్పుడు అవి మనం క్లీన్ చేసుకున్నవన్నీ ఇందులో వేసుకోవాలి. స్టవ్ కట్టేసుకొని దీన్ని మనం షింక్లో పెట్టుకుందాం. షింక్లో పెట్టుకొని మనం క్లీన్ చేసుకున్నవన్నీ స్లోగా అందులో వేయాలి. వేడి నీళ్ళు కదా, మీద పడతాయి, మళ్ళీ తుల్లుతాయి, అందుకని. మనం కట్ చేసి పెట్టుకున్న తోలు కూడా స్లోగా వేయాలి. వేసేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు ఆగి క్లీన్ చేసుకుందాం. అంచున్న స్పూన్ తీసుకోండి, ఇలాగా గీరడానికి ఈజీగా వచ్చేసిద్ది. ఇప్పుడు మనం అన్నీ తీయద్దు, ఒక్కొక్కటిగా తీసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇది ఇలా అనాలి, కాలుతుంది. వేడిగా ఉన్నప్పుడే అనేయాలి, తొందరగా పోయిద్ది. క్లీన్ చేసుకోవాలి, కొంచెం కూడా ఉండకూడదు. చూసుకోండి, హెయిర్ అది ఉంటుంది, అందుకని క్లీన్ చేసుకున్నది పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇంకొకటి తీసుకొని మళ్ళీ సేమ్ బోటి ఎప్పుడు తేంగాల్ని క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, వండుకోని టైం లేకపోతే. కానీ క్లీన్ చేయకుండా మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, తోలు రాదు. మొత్తం అన్నీ ఇంతే, ఇలా క్లీన్ చేసుకోవడమే. నేను మొత్తం క్లీన్ చేశాక చూపిస్తాను. శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఒకసారి వాష్ చేసుకొని వేడి నీళ్ళల్లో వేసేసుకోండి.
వేడి నీళ్ళల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు షింక్ మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. వేస్ట్ అంతా ఒక కవర్లోకి వేసేసుకోండి. మళ్ళీ తూములోకి వెళ్తే అడ్డం పడతాయి డ్రైనేజీలో. దీన్ని ఒకసారి వాష్ చేసేసుకుందాం. షింక్ శుభ్రంగా కడుక్కొని ఇవన్నీ మళ్ళీ షింక్లో వేసేసుకుందాం. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కత్తిపీట ఉన్న వాళ్ళు కత్తిపీటతో కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేసుకొని చూపిస్తా. అన్నీ ఇలా కట్ చేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కట్ చేసేసుకున్నాం కదా, మనం వాష్ చేసుకుందాం శుభ్రంగా. దానికోసం ఉప్పు ఒక 2 స్పూన్లు వేసుకోండి. పసుపు, బాగా కడుక్కోవాలి శుభ్రంగా. ఇలా కడిగితే నీసు వాసన రాకుండా ఉంటుంది. బోటి అంటేనే కొంచెం నీసు వాసన వచ్చింది. ఇలా కడిగితే 2-3 సార్లు నీసు వాసనే ఉండదు. పిల్లలు కూడా బాగా తింటారు. బాగా శుభ్రంగా కడుక్కొని వాష్ చేసుకోవాలి. ఎప్పుడైనా లేత మాంసమే తెచ్చుకోండి. ముదురుది తెచ్చుకుంటే తొందరగా క్లీన్ అవ్వదు.
వాష్ చేసుకుందాం. వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నా. శుభ్రంగా కడుక్కొని ఒక 2-3 సార్లు కడుక్కోండి. బాగా కడగాలి, లేకపోతే నీసు వాసన వస్తుంది. అయిపోయింది బోటి క్లీన్ చేసుకోవడం. ఇంతే, ఇంకా చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. కొంచెం కష్టం అనకుండా నిదానంగా చేసుకుంటే ఫుల్గా నీట్గా అయిపోతుంది. వేడి నీళ్ళు మాత్రం పెట్టుకొని చేసుకోవాలి, నీట్గా వచ్చింది. ఉప్పు పసుపు వేసుకొని శుభ్రం కడుక్కుంటే నీసు స్మెల్ రాదు, మంచి వాసన వస్తుంది, నీసు వాసన అస్సలు రాదు. ఉప్పు పసుపు వేసుకొని కడుక్కోండి బాగా శుభ్రంగా. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. తెలియని వాళ్ళ కోసమే నేను పెట్టాను, తెలిసిన వాళ్ళకైతే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే చేసుకోండి చూసి, అందుకనే చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకి వస్తాను. బాయ్.